ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రకాష్ వడ్డీ. అంటే ఈరోజు మనకి పండుగ వచ్చేప్పటికి భోగి అనమాట.
ఆల్రెడీ సక్సెస్ఫుల్గా భోగి పార్ట్ 1 వీడియో అప్లోడ్ చేసేసాం. ఇప్పుడు ఇది పార్ట్ 2 అనమాట. ఇంకా పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్, కొత్తగా వచ్చిన హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్ కంటిన్యూ అప్డేట్స్. లాస్ట్ వీడియోలో నవుడూరు అనే విలేజ్ క్రాస్ అయినాక సంక్రాంతి సంబరాలు కనిపించాయి. సో లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లోని ఏనుగు విగ్రహం కనిపించింది. తర్వాత పెద్ద ఆర్చ్. మన ట్రెడిషన్ కోడి పందాల భాగంగా కోడి విగ్రహం కూడా పెట్టారనమాట. ఇవన్నీ చాలా అంటే చాలా గ్రాండ్ గా welcome చేసే మమ్మల్ని. లోపలికి ఎంటర్ అయిన తర్వాత హార్స్ రైడింగ్ కూడా ఉంది. I mean గుర్రపు స్వారీలు. మన ట్రెడిషన్ లో భాగంగా ఇక్కడ ఆవు దూడను కూడా పెట్టారు. జనాలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట. సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఈ సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీ కూడా కండక్ట్ చేశారు. ఈ లోపు ఒక చిన్న ఫీలింగ్ అనిపించింది. సంక్రాంతి అంటే 3 డేస్ ఫెస్టివల్ కాదు, మన గోదావరి జిల్లా ప్రజల ఎమోషన్ అనమాట. ఈ సంక్రాంతి చాలా అంటే చాలా హైప్ పెరిగిపోయింది అనమాట. హైప్ అంటే గుర్తుకు వచ్చింది, మన వీడియోకి హైప్ చేశారా? యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి చాలా మంది వచ్చారనమాట మన సంక్రాంతి చూడడానికి. మన ట్రెడిషన్ లో భాగంగా ఎద్దుల బండి నమూనాలో స్వారీ చేపిస్తున్నారు చూడండి. అలా నడుచుకుంటూ వస్తే ఒక కోడి పందాల బరి కనిపించింది. కానీ అందులో ఎవరు లేరు, ఖాళీగా ఉంది. ఎందుకు అలా ఉందో మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అక్కడ ఎక్కువ లేడీస్ మాత్రం ఉన్నారు. పిల్లలు చిన్న కారులో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకో పక్కన ఐస్ క్రీమ్ బండి కూడా దగ్గర పిల్లలు అలాగే ఉన్నారు. భోగి మంటల కారణంగా గోదావరి జిల్లాలో హీట్ బాగా పెరిగిపోయినట్టుంది. ఎందుకంటే 3 డేస్ బ్యాక్ కూడా మధ్యాహ్నం కూడా చాలా అంటే చాలా చలిగా ఉంది. ఇంకో పక్కన జనాలకి నాన్ వెజ్ భోజనాలు పెడుతున్నారు. నిజంగా చెప్తున్నాను, నాన్ వెజ్ భోజనాలు. ఎవడో మహానుభావుడు. జనాలు చాలా అంటే చాలా మంది వచ్చారు. సంక్రాంతి అంటే పిల్లలదే, వాళ్ళే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకీ మీ చిన్నప్పుడు సంక్రాంతి అనుభవాలు నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. మనం అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక లేడీ వచ్చేప్పుడు మన వీడియోకి హాయ్ చెప్పారనమాట. మీరు కూడా ఆవిడకి హాయ్ అని చెప్పండి. అలా నడుచుకుంటూ వెళ్తే పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా అమ్ముతున్నారు అనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే, I mean ఇంకా లాస్ట్కి వెళ్తే giant wheel, break dance, train ఇలాంటి ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడి నుంచి అలా బయటకు వచ్చేసాం. ఇది వచ్చే కొంచెం ఫన్నీగా చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. ఇంకా ఆ ప్లేస్ నుంచి మేము వచ్చేటప్పటికి వీరవాసరం వచ్చేసాం. అయితే వీరవాసరం నుంచి వెంప వెళ్దాం అనుకున్నాం. కానీ ఎందుకో భీమవరం వెళ్ళాలనిపించింది, ఎందుకో తెలియదు, డేరింగ్ బిజినెస్ అని. శృంగవృక్షం భీమవరం వెళ్ళే దారిలో రైల్వే గేట్ ట్రాఫిక్ అయ్యింది. సో చూస్తే అన్ని టీఎస్ టీజీ బండ్లే. తెలంగాణ జనాలందరూ ఆంధ్ర వచ్చేసారా అనుకున్నా. కానీ నా ఫీలింగ్ ఏమిటంటే మన గోదావరి వాళ్ళే కానీ అక్కడ సెటిల్ అయ్యారు అనుకున్నా.
కానీ మొత్తానికి మన గోదావరి జిల్లాలో తెలంగాణ బండ్లు ఎక్కువ ఉన్నాయి, కలకలాడిపోతున్నాయి మొత్తానికి.
ఉంది బండి ఉంది.
జస్ట్ ఈ లైన్లో కౌంట్ చేస్తేనే 14 బండ్లు ఉన్నాయండి తెలుసా. ఈ లెక్కను చూస్తే మొత్తం గోదావరి జిల్లాలో ఎన్ని బండ్లు ఉంటాయో.
పద్దెనిమిది.
అలా దారిలో మన తమిళ తంబి కనిపించాడు. సో అలా మాట్లాడాను అనమాట, ఎన్నప్ప ఎన్నప్ప అంటాం కానీ మనకు వచ్చు కదా తమిళ, ఏదో వచ్చింది మాట్లాడేసాం. అలా మొత్తానికి ట్రావెల్ చేస్తుంటే అప్పుడు వచ్చింది అయ్యా మన welcome to Bhimavaram board.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం.
కానీ ఈ బోర్డు వచ్చేటప్పటికి ఏదో ఒక 4 కిలోమీటర్ ముందే పెట్టేసినారు అనిపించింది.
వచ్చేసాం, గడ్డ మీదకి వచ్చేసాం.
ఊరైతే చాలా అంటే చాలా పెద్దదైపోయింది.
వచ్చిన ఎంట్రన్స్ లోనే బ్లాక్ డాగ్ అంట.
భీమవరం ఇంతవరకులా లేదనమాట. కానీ భీమవరం వెళ్ళే దారిలో మాత్రం ఫుల్ ట్రాఫిక్ అనమాట. చాలా దారుణంగా అనిపించింది. హైదరాబాద్ ట్రాఫిక్ అంతా ఇక్కడ కట్టుకొచ్చేసారా అనిపించింది నాకైతే. కానీ దాంట్లో ఏముందండి, మన గోదావరి వాళ్ళే కదా, లేకపోతే మన పండగ చూడడానికి వచ్చిన వాళ్ళే కదా, ఏదో 3 రోజులు 4 రోజులు కొంచెం ఇబ్బంది అవుద్ది అంతే. సో అలా సక్సెస్ఫుల్గా మనం భీమవరం ఎంటర్ అయిపోయాం. ఇది భీమవరం ఫ్లైఓవర్ అనమాట. దీనిలో ట్రావెల్ చేసిన తర్వాత భీమవరం ఊర్లోకి చేరుకుంటాం. ఎందుకు మన భీమవరం మావుళ్ళమ్మ జాతర ఎప్పుడో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకైతే తెలియదు.
భీమవరం మావుళ్ళ అమ్మగారి జాతర
ఎందుకంటే మేము భీమవరంలో కాదు కదా, మాకు ఎవరికి చెప్పలేదండి.
సంక్రాంతి అయిన తర్వాత ఉంటుంది అనమాట.
తర్వాత భీమవరంలో one of my best restaurant, నా ఫేవరెట్ రెస్టారెంట్ అయిన అభిరుచి రెస్టారెంట్కి వచ్చాను.
ప్రతి సంక్రాంతికి ఫ్లెక్స్ మారుస్తాడు మా బావ. ప్రతి సంక్రాంతికి ఫ్లెక్స్ మారుస్తాడు.
ఇక్కడ నేను యూజువల్గా తినేది పంజాబీ బిర్యానీ అనమాట. చూసారా, పండుగ వస్తే చాలు వీళ్ళందరూ ఫ్లెక్సీలు, కొత్త ఫ్లెక్సీలు వేస్తారు అనమాట. బయట ఎంతమంది జనం ఉన్నారు, లోన్ ఎంతమంది ఉంటారో చూద్దాం. యాక్చువల్గా ఏంటంటే ఈ జనాన్ని చూస్తుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేలా ఉంది. దీంట్లో ఏంటంటే ఒక సెలబ్రిటీ కూడా వచ్చారనమాట. నేను రికార్డ్ చేయలేకపోయాను. నా ఫోన్ వచ్చేటప్పటికి ఆ టైంలో ఫుల్ షట్ డౌన్ అనమాట. ఇంకో విషయం ఏంటి, ఇక్కడ రెస్టారెంట్లో తినడానికి మాకు లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిటింగ్, ఇంకో హాఫ్ అన్ అవర్ ఫుడ్ కోసం వెయిట్ అయింది. తర్వాత గంట అయింది అనమాట. 2ంటికి వచ్చిన మేము 3ంటికి వెళ్ళాం అనమాట ఇక్కడ నుంచి. అలా చిన్న మీరానికి స్టార్ట్ అయ్యాం భీమవరం దగ్గరలో. ఇది మీ అందరూ తెలుసు మన భీమవరం ఐకాన్. దీన్ని ఓపెన్ చేసింది మన నరేంద్ర మోడీ గారు అనమాట. తర్వాత చిన్నమీరం దగ్గర ఉన్న SRKR college ముందు నుంచి వెళ్ళాం. దీంట్లో చాలామంది మా ఫ్రెండ్స్ కూడా గ్రాడ్యుయేట్ అయ్యారు. One of the best college in Godavari districts అనమాట ఇది. సో మేము చిన్నమీరం నుంచి పెద్ద మీరానికి ట్రావెల్ అయ్యాం. ఎందుకంటే అక్కడ పెద్ద మీరంలో ఒక పెద్ద బరి ఉందన్నమాట, సంక్రాంతి సంబరాలు అనే పేరులో.
మహిష్మతి సామ్రాజ్యం
ఇంకో విషయం ఏంటి, మన రఘురామ కృష్ణరాజు ఆ బరికి ఆర్గనైజ్ చేశారు.
ఎలా ఉంటుంది చూడాలి కదా.
చాలా అంటే చాలా పెద్ద అన్నారు. సో అంత పెద్ద బరి ఏంటో చూద్దామని చెప్పి మేము వెళ్ళాం. చెప్తున్నా కదా, వెళ్ళే దారిలో చాలా అంటే చాలా ట్రాఫిక్.
ఎక్కడో బారుంటే ఎక్కడి నుంచి ట్రాఫిక్ వచ్చేసింది.
దానిలోని విషయం ఏంటంటే అన్ని తెలంగాణ బండ్లే. మీకు ఈ వీడియోలో ఎన్ని తెలంగాణ బండ్లు కనిపించాయో ఒక కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.
ఇక్కడే పెద్ద మీద
నేను అప్పుడు అనుకుంటా మీరు వీడియో ఎలా చూస్తారో నాకు తెలుస్తుంది. ట్రాఫిక్ మాత్రం ఎలా అనిపించింది చెప్పనా, రై రై రప్ప రై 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 రప్ప రై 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 రప్ప రై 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 రప్ప రై అన్నట్టు అనిపించింది అనమాట నాకు. మీరు అక్కడ గాల్లో బెలూన్ చూస్తున్నారు చూసారా, అదే అనమాట బరి. చూడు అది ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం. ఇక్కడి నుంచి అక్కడ దాకా ఫుల్ జనమే అనమాట. ఫుల్ కార్లు పార్కింగ్, బరి కన్నా కారు పార్కింగ్, బైక్ పార్కింగ్ జనం చాలామంది ఉన్నారు. ఇక్కడ వచ్చిన దుమ్ముకి మొత్తం కార్లన్నీ దుమ్ముతో కప్పడిపోయి అంత దారుణంగా అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే బరి అంటే కోడి పందాలు వేసే చోటు అన్నమాట.
ఇది దీన్ని ఏమంటారు?
దాన్ని ముద్దుగా మన గోదావరి వాళ్ళందరూ బరి బరి అని అంటారు.
ఇండియాస్ లార్జెస్ట్ బర్రీ.
కోడి పందాల గురించి నా దగ్గర ఒక కథ ఉందన్నమాట.
అదే ఇండియా లార్జెస్ట్ కోడి పందాలు ఇదే.
పూర్వం రాజులు అనేవారు రాజ్యాల కోసం యుద్ధాలు చేసుకుంటే ఆ యుద్ధంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని చెప్పి రెండు రాజుల వారు ఏం చేసేవారు, రెండు కోళ్ళను తీసుకొచ్చి పందాలు వేసేవారు. ఏ కోడి నక్కితే ఆ రాజుదే రాజ్యం అన్నమాట. అలా ఉండేది. అలా మొదలైన సంప్రదాయం అని చాలామంది చెప్తారు. కోడి పందాలు అనేది మన సంస్కృతి సంప్రదాయంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా మంచిది కూడా. దీనికి ఒక మంచి కాజ్ కూడా ఉంది. అందుకే చూసారా జనం ఎంతమంది ఉన్నారో. ఇది వచ్చేటప్పటికి గుండాట అంటారు, ఇంకొకరు లక్కీ సెవెన్ అని కూడా అంటారు అన్నమాట. చూడండి కోడి పందాలు బరి ఎలా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
మరి చెరువులో ఉందయ్యా.
మొత్తం అందరూ జనాలు అన్నమాట. లైక్ ఏ స్టేడియంలో తయారు చేశారనమాట. ఫుట్బాల్ స్టేడియం లాగా, కబడ్డీ స్టేడియం లాగా. చూడొచ్చు. మన ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఇదంతా ఆర్గనైజ్ చేసింది అనమాట. ఆయనకు మన గోదావరి జిల్లాలన్నా మన కోడి పందాలన్నా మహా సరదా అనమాట.
మొత్తం తిరిగిపోవాలి. అందరు రత్తయ్య అంటున్నారు. మామూలు చంద్రి అంటారు కానీ నాకు ఎప్పుడు చంద్రి ఎక్కదు.
అలా ఒక రెండు కోడి పందాలు చూసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసాం. యాక్చువల్గా బయట ఏంటంటే ఒక బొమ్మల కొలువులాగా పెట్టారన్నారు, ఫోటో సెషన్ అని. సో సరదాగా చూద్దామని వెళ్తున్నాం అనమాట.
రండి రండి.
ప్లేస్ వచ్చేటప్పటికి చాలా నీట్గా డెకరేట్ చేశారు, పువ్వులతోనూ ఆకులతోనూ చాలా బాగుంది డెకరేషన్ అయితే. సో లార్డ్ గణపతి గారిని కూడా ఇందులో డెకరేట్ చేశారనమాట. ఇదంతా బొమ్మల కొలువు, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. రామచిలుకలను చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఇవన్నీ వచ్చేప్పటికి మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద గుళ్ళు, దేవాలయాలు అన్నమాట. వాటి ప్రతిమలు, వాటి గుడి ప్రతిమలు, లింగాలు ఇవన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా అంటే చాలా ఎంజాయ్ ఫీల్ అవుతారు. ఇందులో మన కల్చర్ని, మన భారతీయ సంస్కృతిని చూపించడానికి చేస్తున్నారు అనమాట. ఇక్కడ మీరు కోడిని కూడా చూడొచ్చు ప్రతిమని. ఇది వచ్చేవాడు మన ముఖ్యంగా మన వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలో దేవతల విగ్రహాలు అనమాట. లైక్ కోట సత్యం గుడి, దానం తల్లి గుడి, ఇలాగా చాలామంది దేవతలు ఉన్నారు. చాలా ఫేమస్ దేవతలు ఉన్నారు. మన మావుళ్ళమ్మ తల్లి కూడా ఉన్నారన్నమాట. అట్లాగా మొత్తం ఇదంతా షోకేస్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మీకు అందరికీ క్లియర్గా డీటెయిల్గా చూపించాను, చూడండి.
ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం అనమాట. యాక్చువల్గా మన భీమవరం ఏంటంటే, మన భీమవరంలో పారాగ్లైడింగ్ కూడా స్టార్ట్ చేశారు సంక్రాంతి సందర్భంగా.
ఇంకో ఎక్కడ ఉన్నాడు?
గాల్లో బుడగలు అలా తేలుతా ఉన్నాయి, సరదాగా అన్నాను.
అదిగో అదిగో.
యాక్చువల్గా పారాగ్లైడింగ్ వచ్చేప్పటికి 2500 ఎంతో అని చెప్పారు. అదే 2500 అంటే సంక్రాంతి రుచుల కింద ఇంకా చాలా తినచ్చు అనుకున్నాను. అలా మన భీమవరం ట్రాఫిక్లో మళ్ళీ ఊర్లోకి వెళ్ళాం అనమాట, చిన్న మైదానికి. అలా రై రై రప్ప రై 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 రప్ప రై అనుకుంటూ వెళ్ళాం. అలా భీమవరం ఊరంతా తిరిగిన తర్వాత నైట్ అయిపోయింది. కానీ ఏంటంటే నైటు సో అలా నైట్ అంతా తిరిగిన తర్వాత ఇంటికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. భీమవరం మావుళ్ళమ్మ జాతర డిజైనింగ్ అంతా చూసాను అనమాట. నాకు వచ్చేప్పుడు కామెంట్ సెక్షన్లో భీమవరం మావుళ్ళమ్మ జాతర డేట్స్ మాత్రం చెప్పండి. యాక్చువల్లీ స్టార్ట్ అయిందని నేను అనుకుంటున్నా, కానీ ఏంటంటే ప్రోగ్రామ్స్ ఇవన్నీ డీటెయిల్గా ఉంటుంది కదా, ఆ డీటెయిల్స్ నాకు చెప్పండి, నేను చూస్తాను అనమాట. అలా విష్ణు కాలేజ్ రోడ్లోంచి అలా భీమవరంకి ఎగ్జిట్ కొట్టేసాను అనమాట. ఈ వీడియో ఎక్కడ దాకా చూసి మీకు నచ్చింది అనిపించి నాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ అండ్ కామెంట్ చేయండి అనమాట. ఇలా కంటిన్యూస్గా ఏదో ఒక సపోర్ట్ ఇస్తూ ఉండండి, ఇంకా చాలా ప్లేసెస్ చూపిస్తాను. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.